కేవలం డ్రైవర్ యొక్క నిర్లక్ష్యం వలన జరిగిందని కూడా మనం చెప్పుకోవచ్చు. సో ఈ విండోస్ని పగలగొట్టుకొని వెళ్ళొచ్చు, బట్ ఈ బస్సులో మనం చూస్తే సీట్ దగ్గర కూడా మనకి హ్యామర్ అనేటటువంటిది లేదు. అండ్ ఎక్కిన తర్వాత ఏదైనా ప్రమాదం జరిగితే ఖచ్చితంగా ఇది చెయ్యాలి అని చెప్పి బస్సులో కూడా చెప్పరు. మనం అంత నిర్లక్ష్యం, దీనిలో హ్యామర్ లేకుండా జస్ట్ ఇది హ్యాంగ్ చేసి ఉంచారు. కేవలం డ్రైవరు క్లీనరు బస్సులో ఉన్న వాళ్ళు పడుకున్నారని వాళ్ళని లేపకుండా వాళ్ళు ఎస్కేప్ అయిపోవడం వల్ల చాలా మంది ప్రాణాలు కోల్పోయారు. ఇప్పుడు ఆ కుటుంబాలకి ఎవరు రెస్పాన్సిబిలిటీ? నమస్తే, welcome to Telugu media. ఏదైతే ఈరోజు ఎర్లీ మార్నింగ్ త్రీ ఓ క్లాక్కి కర్నూలు దగ్గర జరిగినటువంటి A C bus incidents, V Kaveri అనేటువంటి బస్సు అగ్నికి ఆహుతైపోయింది. దాదాపు అందులో ట్రావెల్ చేస్తున్నటువంటి పాసింజర్స్లో చాలా వరకు సజీవంగానే బస్సులో దహనం కూడా అయిపోవడం జరిగింది. ఇలాంటి బాధాకరమైన ఘటన నిజంగా అందరి హృదయాన్ని తరుక్కుపోతుందని చెప్పుకోవచ్చు. అయితే ప్రస్తుతం మనం ఏదైతే వి కావేరి బస్సు దగ్గర ఉన్నామో, ప్రమాదం అనేది ఎప్పుడు కూడా మనకి చెప్పి రాదు. సో ఈ రోజు జరిగినటువంటి ఇన్సిడెంట్ కూడా అలానే ఒక పొరపాటు వలన జరిగిందని మనం ముఖ్యంగా చెప్పుకోవచ్చు. ఏదైతే బస్సు యాక్సిడెంట్ అయిందో, యాక్సిడెంట్ అయిన తర్వాత ఆ యాక్సిడెంట్ చేసినటువంటి బైక్ ఏదైతే ఉంటుందో ఆ బైక్ ఫ్రంట్ ఉండేటటువంటి దీంట్లో ఇరుక్కుపోవడం వలన ఇన్సిడెంట్ అయితే జరిగిందని చెప్తున్నారు. అయితే అక్కడ పెట్రోల్ డీజిల్ లీక్ అవ్వడం ద్వారానే అక్కడ రాపిడికి అక్కడ అగ్గి ఒక్కసారిగా ముట్టుకొని మొత్తం బస్సు అంతా కూడా అగ్నిలో దగ్ధమైపోయింది. ఇన్సిడెంట్ జరుగుతున్నప్పుడు బస్సులో ఉండేటటువంటి డ్రైవర్ కానివ్వండి, క్లీనర్ కానివ్వండి, వెంటనే అక్కడి నుంచి ఎస్కేప్ అవడం వల్ల ప్రమాద తీవ్రత ఇంకా ఎక్కువైపోయిందని చెప్పుకోవచ్చు. అయితే సాధారణంగా ఇలాంటి ఇన్సిడెంట్స్ మనం ఎక్కువగా చూస్తున్నాము. చాలా ప్రమాదాలు జరుగుతున్నప్పుడు అసలు బస్సులో ఉండేటటువంటి పాసింజర్స్ ఎలా ఎస్కేప్ అవ్వాలి, ఎందుకంటే లోపల ఎగ్జిట్ డోర్స్ కానివ్వండి, లేదా లోపల ఉండాల్సినటువంటి ప్రమాద హెచ్చరికలు కానివ్వండి, జాగ్రత్తలు కానివ్వండి, ఏవి కూడా పాసింజర్స్కి ఏ బస్సు ప్రైవేట్ ట్రావెల్స్ కానివ్వండి ఎవరు ఎవరైనా అయ్యి ఉండొచ్చు, బట్ వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయరు. అండ్ పాసింజర్స్ కూడా చాలా వరకు అవేర్నెస్ ఉండదు. సో ప్రస్తుతం మనం వి కావేరి బస్సులోనే ఉన్నాము. సో నిన్న ఏదైతే అగ్నికి ఆహుతైపోయిందో యాజ్ it ఈస్గా అదే దీనికి సంబంధించినటువంటి ఇంకొక బస్సు అనమాట. ప్రస్తుతం ఇది కూడా సిద్ధంగా ఉంది పాసింజర్స్తో వెళ్ళడానికి. సో ప్రస్తుతం అసలు ఈ బస్సుల్లో ఎలాంటి ఫెసిలిటీస్ ఉంటాయి, ముఖ్యంగా ఏసీ బస్సులు కాబట్టి ఆల్మోస్ట్ డోర్స్ అన్నీ కూడా ఆ బస్సు వన్స్ రన్వే మీదకి వెళ్ళిన తర్వాత క్లోజ్గా ఉంటాయి. సో క్లోజ్గా ఉన్నప్పుడు ఎవరు కూడా ఎస్కేప్ అవ్వడానికి కూడా చాలా వరకు అనుకోని ప్రమాదాలు జరిగినప్పుడు ఛాన్సెస్ చాలా తక్కువ ఉంటాయి. సో ప్రస్తుతానికి అసలు వి కావేరి బస్సులో ఎలాంటి సిచ్యువేషన్స్ ఉన్నాయి, ఈ బస్ ఈ బస్ అనే కదా ఆల్మోస్ట్ నాకు తెలిసినంత వరకు ప్రైవేట్ ట్రావెలర్స్ ఏవైతే ఈ ప్రస్తుతానికి ఏసీ సంబంధించినటువంటి బస్సెస్ ఏవైతే ఉన్నాయో ట్రావెల్ బస్సెస్ వాటన్నిటిలో కూడా ఎలాంటి ఫెసిలిటీసే ఉంటాయి అని చెప్తున్నారు. అయితే ఈ రోజు ఎస్పెషల్లీ వి కావేరి బస్ ఏదైతే అగ్నికి ఆహుతైపోయిందో ఆ బస్సుకు సంబంధించినటువంటి పేపర్స్ కానివ్వండి లేదా సెక్యూరిటీ ఇవి అన్నీ కూడా పర్ఫెక్ట్గా ఉన్నాయని చెప్పి గవర్నమెంట్ కూడా చెప్తుంది. అయినప్పటికీ ఇన్సిడెంట్ అనుకోకుండా జరిగింది, కేవలం డ్రైవర్ యొక్క నిర్లక్ష్యం వలన జరిగిందని కూడా మనం చెప్పుకోవచ్చు. దానికి మూల్యం దాదాపు పంతొమ్మిది మందికి పైగా ఈరోజు సజీవంగా బస్సులో ప్రాణాలు కోల్పోవడం జరిగింది. ఈ బస్సులో మనం చూసుకుంటే ముఖ్యంగా సో అసలు ఇది ఒక అవేర్నెస్ వీడియో అనుకోవచ్చు, లేదా నిర్లక్ష్యం అంటే బస్సులో ఉండేటటువంటి వాళ్ళకి అసలు ఎలా తెలుస్తుంది పాసెంజర్స్కి బస్సులో ఎలాంటి పరిస్థితులు ఉంటాయనేది. సో ఫస్ట్ డోర్ మనం చూసాం కదా, అది ఎంట్రన్స్ డోర్. ఎంట్రీ ఎంట్రన్స్ అయిన తర్వాత బస్సులో ఒకవేళ ఏదైనా అనుకునే ప్రమాదం జరిగితే ఆల్మోస్ట్ ఎంటర్ అయిన తర్వాత పాసెంజర్ పాసెంజర్స్ అందరూ ఎక్కిపోయిన తర్వాత ఈ డోర్ని క్లోజ్ చేసేస్తారు. సో పాసెంజర్స్ అందరూ కూడా లోపల ఉంటారు. ఎవరైతే driver, extra driver or cleaner ఎవరైతే ఉంటారో వాళ్ళు మాత్రమే ఇక్కడ ఉంటారు. సో ఒకవేళ ఏదైనా అనుకోని ప్రమాదం జరిగితే ఖచ్చితంగా డ్రైవర్ కానీ క్లీనర్ కానీ ఆ డోర్ నుంచి ఎగ్జిట్ అయ్యి వెళ్ళాలి. లేదు అనుకుంటే ఈ సిస్టమ్ అంతా కూడా ఆటోమేటిక్గా లాక్ అయిపోతుంది కాబట్టి ఏసీ కాబట్టి లోపలికి వెళ్ళడానికి కానివ్వండి లేదా అదర్ డోర్స్ ఇంకేమీ ఉండవు కాబట్టి ఖచ్చితంగా లాక్ సిస్టమ్ అనేది ఉంటుంది. సో ఒకసారి డ్రైవర్ కానీ క్లీనర్ కానీ ఎక్కేసిన తర్వాత ఇక్కడ ఉండేటటువంటి డోర్స్ అన్నీ కూడా లాక్ అయిపోతాయి. సో దానికి సంబంధించినటువంటి కంట్రోల్ సిస్టమ్ పూర్తిగా కూడా ఇక్కడ డ్రైవర్ కూర్చున్నటువంటి సీటు దగ్గర ఉండేటటువంటి ప్యానల్ ఏదైతే ఉంటుందో వీళ్ళ దగ్గరే ఉంటుంది. సో ఆటోమేటిక్గా వాళ్ళే ఏదైనా ప్రమాదం జరిగితే డోర్ అనేటటువంటి లాక్ ఓపెన్ చేస్తే తప్పించి ఈ డోర్ నుంచి జనాలు అనేటువంటి వాళ్ళు ఏదైనా ప్రమాదం జరిగినప్పుడు బయటకైతే రాలేరు. మొత్తం ఈ ప్రైవేట్ ట్రావెల్ బస్సులో ఏదైతే ఎస్పెషల్లీ వి కావేరి బస్సుకు సంబంధించి మనం చూసుకున్నట్లయితే స్లీపర్ అదేవిధంగా సిట్టింగ్ రెండు ఉంటాయి. నిన్న ఈ రోజు అగ్నికి ఆహుతైంది మాత్రం కంప్లీట్గా స్లీపర్ అనమాట. కింద పైన రెండు కూడా స్లీపర్సే ఉన్నాయి. బట్ ఇప్పుడు నేనున్న బస్సులో మాత్రం పైన స్లీపర్స్ ఉన్నాయి, కింద ఏమొచ్చు సిట్టింగ్ సంబంధించినటువంటి సీట్స్ అనేవి అరేంజ్ చేశారు. సో ఇక్కడ మనం ఫస్ట్ చూసుకున్నట్లయితే ఇవన్నీ కూడా ఫోమ్, ఏదైతే ఫోమ్కి సంబంధించినటువంటివి లేదా కింద వుడ్డుతో కంప్లీట్గా మనం ఈ బెడ్ అయితే చూస్తే ఇక్కడ వుడ్ ఉంటుంది. సో చెక్క చెక్కతో చేసిన ఉంటాయి కాబట్టి సాధారణంగా ఏ చిన్న మంట వచ్చినా సరే దాన్ని అదుపు చేయడం చాలా వరకు కష్టం. ఒకవేళ ఈ రోజు జరిగినటువంటి పొరపాట్లు జరిగితే ఖచ్చితంగా బస్సులో ఉన్న వాళ్ళకి ప్రమాదమే అవుతుంది. సో ముఖ్యంగా కర్టన్స్ కానివ్వండి లేదా బెడ్షీట్స్ కానివ్వండి ఇవన్నీ ఉండడం వలన ఒకసారి మంట ముట్టుకుంటే దాన్ని అదుపు చేయడం అనేటువంటి చాలా వరకు కష్టం. అయితే చాలా వరకు అంటుంది ఏంటి అంటే పాసింజర్స్ ఎగ్జిట్ డోర్ నుంచి వెళ్ళిపోవచ్చు, లేదు అంటే వాళ్ళకి సంబంధించి ప్రతి బస్సులో కూడా మనకి గవర్నమెంట్ నార్మ్స్ ప్రకారం ప్రతి సీట్ దగ్గర ఒక హ్యామర్ ఉండాలి, ఒక సుత్తు ఉండాలి. ఏదైనా ఎమర్జెన్సీ సిచ్యువేషన్ వచ్చినప్పుడు ఆ సుత్తుతో వాళ్ళు అక్కడ ఉండేటటువంటి విండోస్, ఎందుకంటే ఇక్కడ మనం చూడొచ్చు కంప్లీట్గా క్లోజ్డ్గా ఉన్నాయి. సో ఇవంతా విండోస్, ఏసీ బస్ కాబట్టి కర్టన్స్ కట్టి ఉంచుతారు. సో ఈ విండోస్ని పగలగొట్టుకొని వెళ్ళొచ్చు. బట్ ఈ బస్సులో మనం చూస్తే అన్ని సీట్స్ చూడొచ్చు, ఏ సీట్ దగ్గర కూడా ఆల్మోస్ట్ ఈ బస్సులో forty three or forty five sitting and sleeper రెండు కలిపి ఉన్నాయి. సో ఏ సీట్ దగ్గర కూడా మనకి హ్యామర్ అనేటటువంటిది లేదు. సో ఎంత నిర్లక్ష్యంగా ప్రైవేట్ ట్రావెలర్స్ ఉంటున్నారంటే, అంటే ఎట్లాగో బయట జనాలకి ఈ విషయాలన్నీ కూడా ఎక్కే పాసెంజర్స్ కానీ అంత అవేర్నెస్ ఉండదు కాబట్టి సో వాళ్ళు కూడా వీటి మీద ఎక్కువ దృష్టి పెట్టట్లేదు. సో ఎవరైతే వీటిని తనిఖీ చేసే అధికారులు ఉంటారో వాళ్ళు స్పెసిఫిక్గా ప్రతి ట్రావెల్స్లో కూడా ఈ ఉండాల్సినటువంటి మినిమం మెజర్మెంట్స్ కానివ్వండి, మినిమం మినిమం చర్యలు వాళ్ళు తీసుకుంటున్నారా లేదా అనేటువంటిది చూడాలి. సో ఇక్కడ ప్లేస్ కూడా చూసుకుంటే ఇంత దగ్గరగా ఉంది, అట్లీస్ట్ నడవాలి అంటే ఖచ్చితంగా వన్ బై వన్ నడిచి వెళ్ళాలి. సో ఒకవేళ ఏదైనా ఇన్సిడెంట్ జరిగింది అనుకు ఎస్కేప్ అవ్వాలి అనుకున్నప్పుడు జనాలందరూ ఒక నలభై మంది నలభై ఆరు మంది ఈ బస్సులో ట్రావెల్ చేస్తున్నప్పుడు సిట్టింగ్ ప్రకారం అసలు ఎలా వెళ్తారు, ఎలా ఎస్కేప్ అవ్వడానికి ఇక్కడ ఛాన్సెస్ కనీసం లేవు. అంటే నడవడానికి కూడా లేదు, తోసుకొని పడిపోయేటటువంటి ఛాన్సెస్ కూడా చాలా ఎక్కువ ఉన్నాయి. అండ్ ఎగ్జిట్ డోర్స్కి వచ్చేసరికి పైన ఒక ఎగ్జిట్ డోర్, ఇది మాత్రం ఖచ్చితంగా ప్రతి ఒక్క ట్రావెల్ చేసే వ్యక్తికి తెలియాల్సినటువంటి అంశం. ఎగ్జిట్ డోర్ విషయానికి వస్తే ఒక్కొక్క బస్సులో కూడా ఒక్కొక్కలాగా డిజైన్ చేసి ఉంచుతారు. బట్ ఎస్పెషల్లీ వి కావేరీ బస్సులో మాత్రం నాలుగు దగ్గరలో మనకి ఎగ్జిట్ డోర్స్ అనేవి ఉన్నాయి. ఒకటి చూసుకుంటే స్టార్టింగ్ ఎంట్రన్స్లో పైన ఈ డోర్ అనేటటువంటి ఎగ్జిట్ డోరు, కానీ ఇది క్లోజ్ చేస్తే నార్మల్గా రూఫ్ లెక్కే ఉంటుంది, బస్ రూఫ్ లెక్క ఉంటుంది కాబట్టి పాసెంజర్స్కి ఈ విషయం తెలీదు, ఇక్కడ ఎగ్జిట్ డోర్ ఉంది అనే విషయం తెలీదు. అండ్ ఎక్కిన తర్వాత ఏదైనా ప్రమాదం జరిగితే ఖచ్చితంగా ఇది చెయ్యాలి అని చెప్పి బస్సులో కూడా చెప్పరు. మనం ఫ్లైట్స్ ఎక్కినప్పుడు మనకి చక్కగా ఫ్లైట్లో ఒకవేళ ప్రమాదం జరిగితే ఏం చేయాలి, ఎగ్జిట్ డోర్స్ ఏంటి, ఎట్లా చేయాలి ఏంటి అన్నది అన్నీ కూడా ఖచ్చితంగా ప్రతి ఫ్లైట్కి కూడా ఒక పై ఒక వాళ్ళు చెప్పిన తర్వాత ఫ్లైట్ అనేటటువంటిది వెళ్తుంది. కానీ బస్సెస్లో మాత్రం చాలా నిర్లక్ష్యం, ఎవ్వరు కూడా కనీసం ఆ ప్రయత్నం కూడా చేయరు. ఎందుకంటే సాధారణ ప్రజలకి ఎలా తెలుస్తుంది ఇక్కడ ఏ ఏమేమి ఉన్నాయి ఏంటి అనేటువంటి. ఇప్పుడు ఇన్సిడెంట్ జరిగింది కాబట్టి మనందరం కూడా దీని మీద దృష్టి పెడుతున్నాం, లేదు అంటే ఎవరు కూడా తెలుసుకోవాలి అన్న థాట్ కూడా రాదు. సో ఫస్ట్ది ఇక్కడ ఉంది. తర్వాత ఈ వి కావేరి బస్సులో మనం చూసుకున్నట్లయితే లాస్ట్కి వచ్చేంత వరకు కూడా ఏ సీట్ దగ్గర కూడా హ్యామర్ లేదు, లేదు ఒకవేళ ప్రమాదం జరిగితే ఏం చేయాలనే హెచ్చరిక బోర్డ్స్ కానివ్వండి కనీసం అవి కూడా లేవు కొంచెం చదువుకోవడానికి. అండ్ ఇక్కడ మనం చూస్తే ఇక్కడ ఒక ఎగ్జిట్ డోర్ ఉంటుంది. సో ఇది ఓపెన్లో లేదు. సో స్టార్టింగ్ ఒకటి చూసాం కదా, అండ్ ఎండింగ్ ఇక్కడికి వచ్చేసరికి ఈ డోర్ క్లోజ్డ్గా ఉంది. ఫస్ట్ ఈ డోర్ ఓపెన్లో ఉందేమో చూద్దాం. సో ఇది బస్ ఎండింగ్ అనమాట. సో ఎండింగ్లో ఇది ఒక ఎగ్జిట్ డోర్ ఉంటుంది మనకి. బట్ ఈ డోర్ దగ్గర కూడా మనం స్పెషల్గా చూడొచ్చు, ఈ డోర్కి ఒక హ్యామర్ ఉంది. బస్సు మొత్తానికి కూడా ఇక్కడ ఒక్క దగ్గర హ్యామర్ ఉంది. అండ్ ఈ హ్యామర్ని పిన్ చేసి ఉంచినప్పటికీ కూడా ఇది కంప్లీట్గా ప్లాస్టిక్ కాబట్టి ఇట్లా మనం గట్టిగా మూవ్ చేస్తే ఇది పడిపోతుంది. దీని లోపల మనకి ఈ సుత్తి, హ్యామర్ అంటే సుత్తి అనేది ఉంది. సో ఇది తీసుకొని మిగతా గ్లాసెస్ ఏవైతే ఉన్నాయో లేదా ఈ డోర్ ఒకవేళ ఓపెన్ కాని పక్షంలో ఈ లాక్ని కానీ వాళ్ళు ఓపెన్ చేయడానికి దీనికి కూడా లాక్ సిస్టమ్ ఉంటుంది అనుకుంటున్నాను. సో ఇది కూడా ఎలా ఓపెన్ చేయాలని మనకు తెలియదు.
సో సాధారణంగా బస్ ఎక్కే పాసింజర్స్కి ఏ విషయం కూడా తెలియదు. సో ఆ బాధ్యత ఎవరిది? ఎవరైతే బస్సులో ఉండేటటువంటి క్లీనరు, డ్రైవరు ఉంటారో వాళ్ళ పాసింజర్స్కి ఇక్కడ బస్సులో ఉండేటటువంటి వాటి కోసం ఖచ్చితంగా చెప్పాల్సిన నెసెసిటీ ఉంది. అండ్ ఇంకొక ఎగ్జిట్ డోరు ఈ బస్సుకి మనం చూస్తే ఇక్కడ ఒక ఎగ్జిట్ డోర్ ఉంది, ఇక్కడ కూడా హ్యామర్ ఉంది. సో ఒకవేళ ఏమైనా ఎగ్జి ఎగ్జిట్ డోర్ కానీ ఓపెన్ కాకపోతే ఇది గ్లాసెస్ కదా, ఇది ఆల్రెడీ ఇందులో హ్యామర్ లేదు, వాళ్ళు తీసినట్టున్నారు లేదా పెట్టలేదో చూడండి, ఎంత నిర్లక్ష్యం. ఇందులో హ్యామర్ లేకుండా జస్ట్ ఇది హ్యాంగ్ చేసి ఉంచారు. సో ఇలా బస్కి ఒక రెండు మూడు దగ్గర ఖచ్చితంగా ఎగ్జిట్ డోర్స్ ఉంటాయి. సో దీనికి సంబంధించి లాక్ వేస్తారు. ఈ లాక్ ఎలా ఓపెన్ చేయాలనేది కూడా తెలియదు. అండ్ స్పెసిఫిక్గా ఇవన్నీ ఇప్పుడు మనం టైం ఉంది కాబట్టి ఎక్కడ ఎగ్జిట్ డోర్స్ ఉన్నాయి, ఎక్కడ ఎంట్రీ డోర్స్ ఉన్నాయి, ఎక్కడ ఏమున్నాయి అని చూస్తున్నాం. కానీ ఇన్ జనరల్గా ఏదైనా ప్రమాదం జరుగుతున్నప్పుడు మనిషి యొక్క ఆలోచన అంత ఉండదు. సో ముఖ్యంగా ఆ ప్రమాదం జరిగే దగ్గర ఎవరైతే ఉంటారో ప్యాసింజర్స్ వాళ్ళెవరికి కూడా అంత అవేర్నెస్ కూడా ఉండదు. సో చూడండి, ఇక్కడ ఒక ఎగ్జిట్ డోర్ ఉంది. సో ఎగ్జిట్ డోర్కి ఎప్పుడైనా సరే పాసింజర్స్ గుర్తుపెట్టుకోవాల్సింది, ఎగ్జిట్ డోర్కి నార్మల్కి మనకి వేరియేషన్ ఏంటంటే ఎగ్జిట్ డోర్ దగ్గర ఆ రూఫ్ వైట్ రూఫ్, అంటే బస్సు నార్మల్గా ఏ కలర్లో ఉంటుందో పైన కలర్ లేకుండా సింగిల్ కలర్లో ఉంటుంది, అంటే టేక్, అది కూడా మనకి వుడ్ అనమాట. సో అది కూడా చెక్కతో చేసింది. సో ఆ చెక్కతో చేసిన అన్నీ కూడా బస్సులో ఏ చిన్న అగ్గి వచ్చినా సరే చాలా త్వరగా అవి ముట్టుకుంటుంది. సో దాన్ని కంట్రోల్ చేయడం కూడా ఎవరి వల్ల కాదు. అయితే ఇవి ఫస్ట్ పాసింజర్స్ తెలుసుకోవాల్సినటువంటి విషయాలు. సో బస్సులో ఎంత క్లియరెన్స్ ఉన్నా, బస్సుకు సంబంధించినటువంటి పేపర్స్ అన్నీ బాగానే ఉన్నా, బస్ కండిషన్లో ఉందా లేదా ఇవన్నీ చెక్ చేస్తున్నారు. కానీ ఇన్ జనరల్గా అసలు పాసింజర్స్కి అవేర్నెస్ అనేటటువంటిది క్రియేట్ చేయాలి ఖచ్చితంగా. ఏ ప్రైవేట్ ప్రైవేట్ ట్రావెల్స్ అయినాయండి, లేదంటే ఇంకో గవర్నమెంట్ ట్రావెల్స్ అయినా, ఒకవేళ అనుకోని ప్రమాదం జరుగుతున్నప్పుడు దాని నుంచి ఎలా ప్రజలు ఎస్కేప్ అవ్వాలి, ఎలా పాసింజర్స్ తప్పించుకోవాలి అనేటటువంటిది తెలియాలి. ఈ రోజు జరిగినటువంటి ఇన్సిడెంట్స్లో అంతమంది, అంటే దాదాపు పంతొమ్మిది మంది, అందులో ఇద్దరు చిన్న పిల్లలు ఉన్నారు, సజీవంగా బస్సులోనే దహనం అయిపోవడానికి కారణం వాళ్ళకి ఎగ్జిట్ డోర్స్ ఎక్కడున్నాయి లేకపోతే ఏంటి అనేటటువంటిది తెలీదు. అంటే ఆ టైంలో, ఇన్సిడెంట్ టైంలో దట్టంగా పొగలు అమ్ముకోవడం కానివ్వండి, లేదా అగ్ని మంటలలో అగ్ని కీలల్లో వాళ్ళకి తెలియదు ఏం చేయాలనేది, బ్రెయిన్ కూడా పనిచేయకపోయి ఉండొచ్చు. బట్ కొంతమందికైనా సరే ఇందులో ఉండేటటువంటి బేసిక్ విషయాలు తెలిస్తే కనీసం వాళ్ళు ట్రై చేయడానికైనా సరే ఛాన్సెస్ ఉంటాయి. కాబట్టి ఈరోజు స్పెసిఫిక్గా బస్సులో మనం చూపించడం జరిగింది. అండ్ ఇక్కడి నుంచి అయినా సరే ఎవరైతే ఇలా ప్రైవేట్ ట్రావెల్స్ ఉన్నారో వాళ్ళందరూ కూడా బస్సులో ఉన్న ఉండాల్సినటువంటి మినిమం ప్రికాషన్స్ పాటించాలి. హ్యామర్ హ్యామర్స్ కానివ్వండి, లేకపోతే ఎగ్జిట్ డోర్స్ కానివ్వండి, ఇవన్నీ పర్ఫెక్ట్గా ఉన్నాయా లేదా అని చెక్ చేసుకోవాలి. అండ్ నిన్న జరిగిన ఇన్సిడెంట్లో కేవలం డ్రైవరు, క్లీనరు బస్సులో ఉన్న వాళ్ళు పడుకున్నారని వాళ్ళని లేపకుండా వాళ్ళు ఎస్కేప్ అయిపోవడం వల్ల చాలామంది ప్రాణాలు కోల్పోయారు. ఇప్పుడు ఆ కుటుంబాలకి ఎవరు రెస్పాన్సిబిలిటీ?
ఎవరు వాళ్ళకి సమాధానం చెప్తారు? అసలు పోయిన ప్రాణం మళ్ళీ తిరిగి వస్తుందా? చిన్న చిన్న పిల్లలు ఉన్నారు పాపం, ఎంత భవిష్యత్తు ఉన్న వాళ్ళు ఉన్నారు. వాళ్ళ కుటుంబ సభ్యులు ఏడుస్తుంటే, ఆవేదన చూస్తుంటే గుండె తరుక్కుపోతుంది ప్రతి ఒక్కరికి కూడా. ఇలాంటి ఇన్సిడెంట్స్ మళ్ళీ రిపీట్ అవుతూనే ఉన్నాయి మనకి, చాలా ఈ మధ్య కాలంలో ఎక్కువగా జరుగుతున్నాయి. సో ఎప్పుడైనా సరే ప్రమాదం అనుకోకుండా జరిగితే ఖచ్చితంగా ప్రతి ప్యాసింజర్కి కూడా బస్సులో మనం ఎలాగ ఎలా ఎస్కేప్ అవ్వాలనేటటువంటి అవేర్నెస్ ఉండాలి. అండ్ ముఖ్యంగా ట్రావెల్స్ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు పాసెంజర్స్ అందరూ బస్ ఎక్కిన తర్వాత అట్లీస్ట్ ఒక ఫైవ్ మినిట్స్, ఒక ఐదు నిమిషాలు కేటాయించి ఎగ్జిట్ డోర్స్ ఎక్కడ ఉన్నాయి, ఒకవేళ ఏదైనా ప్రమాదం జరిగితే ఎలా ఎస్కేప్ అవ్వాలి అనేది ప్రతి ప్యాసింజర్కి కూడా చెప్పాలి. సో ప్రతి ప్యాసింజర్కి కూడా చెప్పాలి. ఇక నుంచి ఆ బస్సు ట్రావెల్స్ వాళ్ళు చెప్పకపోతే ఖచ్చితంగా ప్యాసింజర్గా మన బాధ్యత, మనం బస్సు ఎక్కినప్పుడు వాటన్నిటి కోసం తెలుసుకోవాలి ఖచ్చితంగా. ఎందుకంటే ఒక్కొక్క బస్సు ఒక్కొక్కలా డిజైన్ చేసి ఉండొచ్చు కాబట్టి ఖచ్చితంగా మీరు ఏ ట్రావెల్ బస్ అయితే ఎక్కుతారో ఆ బస్సుకు సంబంధించి ప్రమాదం వచ్చినప్పుడు మనం ఎలా బయటపడాలి అనేది కూడా ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి తెలిసి ఉండాలి. ఆవేశంలో ఒక అందరికీ బ్రెయిన్ పనిచేయకపోయినా అట్లీస్ట్ ఒకరిద్దరైనా సరే తెలివైన వాళ్ళు లేదంటే తీసేవాళ్ళు ఉంటే, నిన్న జరిగిన ఇన్సిడెంట్లో కేవలం ఎమర్జెన్సీ డోర్ని చాలామంది బ్రేక్ చేశారు, చేతులతో బ్రేక్ చేశారు. బయటకు వచ్చిన వాళ్ళకు కూడా చాలా గాయాలు అయ్యాయి. సో వాళ్ళకు కూడా తెలియదు ఎమర్జెన్సీ డోర్స్ ఎక్కడున్నాయి ఏంటని, ఓపెన్ అవ్వకపోయి ఇది యాక్చువల్లీ డ్రైవర్స్ వెళ్ళేటప్పుడు క్లోజ్ చేసేస్తారు. సో ఆటోమేటిక్గా ఈ డోర్ క్లోజ్ చేసినప్పుడు ఎలా పాసెంజర్స్ బయటకు వచ్చి మెయిన్ డోర్ నుంచి వెళ్తారు? ఆ ఛాన్స్ లేదు. ఖచ్చితంగా ఎగ్జిట్ డోర్స్ నుంచి లేదా ఎమర్జెన్సీ డోర్స్ నుంచి బ్రేక్ చేసుకొని వెళ్ళాలి. కాబట్టి ఆ హ్యామర్స్ నేను ఉన్న ఈరోజు జరిగిన ఇన్సిడెంట్ బస్సులో లేదు. నిజంగా ఆ హ్యామర్స్ ఉంటే పాపం బ్రేక్ చేయడం ఇంకా ఈజీ అయ్యి ఉండేదేమో, ఇంకొంతమంది ప్యాసింజర్స్ ప్రాణాలతో బతికి వచ్చేవారేమో బయటికి. సో ఇలాంటి ఇలాంటి మిస్టేక్స్ వలన ఏ అభం శుభం తెలియనటువంటి వాళ్ళు నిజంగా ప్రాణాలు కోల్పోవడం బాధాకరమనే చెప్పుకోవచ్చు. సో ఇక్కడి నుంచి అయినా సరే ఏవైతే ప్రైవేట్ ట్రావెలర్స్ యాజమాన్యం ఉన్నాయో వాళ్ళు కాస్త జాగ్రత్తలు తీసుకొని ఫ్లైట్లో ఎలా అయితే ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చిన తర్వాతే ఫ్లైట్ని టేక్ ఆఫ్ చేస్తామో అదేవిధంగా ఆ బస్సెస్లో కూడా ఖచ్చితంగా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చి పాసెంజర్స్కి ఒక అవేర్నెస్ క్రియేట్ చేసిన తర్వాతే బస్సును కూడా ఇక్కడి నుంచి మూవ్ చేస్తే ఇలాంటి అనుకోని ప్రమాదాలు జరిగినప్పుడు మరణాల శాతం అంటే చనిపోయే వారి సంఖ్య చాలా వరకు తగ్గుతుంది. ఇలాంటి ప్రమాదాలు మళ్ళీ మళ్ళీ జరగాలని ఖచ్చితంగా కోరుకోకూడదు, కోరుకోము కూడా. కానీ ఒకవేళ ప్రమాదం చెప్పి రాదు కాబట్టి అనుకోకుండా జరిగినప్పుడు ఇలాంటి జాగ్రత్తలు మాత్రం ఖచ్చితంగా ప్రతి ప్యాసింజర్కి తెలిసి ఉండాలి. అండ్ దీన్ని చెప్పాల్సినటువంటి బాధ్యత ప్రైవేట్ ట్రావెలర్స్ ట్రావెలర్స్ మీద, అది గవర్నమెంట్ అయ్యి ఉండొచ్చు, ప్రైవేట్ అయ్యి ఉండొచ్చు, బస్సు నడిపేటటువంటి యాజమాన్యం కానీ లేదా అక్కడ ఉండేటటువంటి డ్రైవరు క్లీనర్ మీద ఉంటే తెలుసుకోవాల్సిన రెస్పాన్సిబిలిటీ ఖచ్చితంగా ప్యాసింజర్కి ఉంది. సో ఇక్కడి నుంచి అయినా సరే జాగ్రత్త పడదాము. ఇలాంటి ఇన్సిడెంట్ జరిగినప్పుడు ప్రాణ నష్టం జరగకుండా మనల్ని మనం కాపాడుకుందాం.